గూడూరు నగర పంచాయతీ నందు గల బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ రామాంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో correspondent Shashavali, D T Lokeshwar Reddy, management director Rahmatullah, Kodumur Shashavali, academy director B Hanumanthu, principal G Shivakumar, vice principal Dilshad, cultural activity coordinator Shekshavali, A O Abdullah, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. మళ్ళాగా జూమ్ కన్నా పోరా.
Resurvey Deputy Tahsildar.
Lot of difference between Independence Day and Republic Day. ఒక మనిషిని నమ్మి మనం ఒక పని చేస్తే దాన్ని సిస్టమాటిక్ ఉండదంటారు కదా. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత వి August fifteen nineteen forty.